మార్చి పదిహేడవ తేదీన నిర్వహించనున్న ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ పరీక్షల కోసం పకడ్బందీగా ఏర్పాట్లు చేపట్టాలని, పరీక్షా నిర్వహణకు సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉంటుందని, ఎలాంటి మాల్ ప్రాక్టీస్కు తావు లేకుండా ఉండాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అధికారులకు ఆదేశాలిచ్చారు. శుక్రవారం ఉదయం Tirupati కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో మార్చి పదిహేడున ఆదివారం జిల్లాలో జరగనున్న గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణపై చీఫ్ సూపరింటెండెంట్లు, లైజన్ అధికారులు, సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ మాట్లాడుతూ గ్రూప్ వన్ పరీక్షలు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పేపర్ వన్, మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పేపర్ టూ పరీక్షలు జరుగుతాయని తెలిపారు. పేపర్ వన్ పరీక్ష కోసం ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, పేపర్ టూ పరీక్ష కోసం మధ్యాహ్నం ఒంటి గంట నుండి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు మాత్రమే అభ్యర్థులను పరీక్షా కేంద్రంలోనికి అనుమతి ఉంటుందని, కావున అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి సకాలంలో చేరుకోవాలని విజ్ఞప్తి చేశారు. పరీక్ష ఆబ్జెక్టివ్ టైపులో ఉంటుందని, పరీక్ష సర్వీస్ కమిషన్ నిబంధనల మేరకు సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఈ పరీక్షలు నిర్వహించబడతాయని తెలిపారు. గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణకు Tirupati పట్టణ, రూరల్ పరిధిలో పదహారు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఏడు మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరు కానున్నారని, పదహారు మంది లైజన్ ఆఫీసర్లను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి హాల్ టికెట్ మరియు ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా గుర్తింపు కార్డు అంటే Aadhaar card, driving licence, voter card మొదలగునవి తీసుకురావాలన్నారు. గర్భిణులకు, విభిన్న ప్రతిభావంతులైన అంధులకు గ్రౌండ్ ఫ్లోర్లో పరీక్ష రాసేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. పరీక్షా కేంద్రాల వద్ద తగినంత పోలీసు బందోబస్తు కల్పించాలని పోలీసు అధికారులను ఆదేశించారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంటుందన్నారు. జిల్లాలో జరగబోయే ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ పరీక్షలకు హాజరవుతున్న అభ్యర్థుల కోసం కంట్రోల్ రూమ్ నంబర్లను ఫోన్ ద్వారా సంప్రదించవచ్చని, పరీక్ష మొదలైన దగ్గర నుంచి పరీక్ష పూర్తయ్యే వరకు పరీక్షా కేంద్రాల నుంచి అభ్యర్థులు బయటకు వెళ్లేందుకు అనుమతి లేదని తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద త్రాగునీరు, ఓఆర్ఎస్, మెడికల్ కిట్తో పాటు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయాలని, వైద్య శాఖ అధికారులకు విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని విద్యుత్ శాఖ వారిని ఆదేశించారు. జిల్లాలో గ్రూప్ వన్ పరీక్షలు ప్రశాంతంగా, పకడ్బందీగా నిర్వహించి విజయవంతం చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ పెంచల కిషోర్, ఆర్డీఓ Tirupati నిశాంత్ రెడ్డి, లైజన్ అధికారులు, పరీక్షా కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్లు తదితరులు హాజరయ్యారు.